అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభములు. ఈరోజు క్యాలెండర్ వాక్యం చూసినట్లయితే యోబు గ్రంథము 11వ అధ్యాయం 18 వచనంలో, నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు అని మరి ఇక్కడ వాక్యం ఉంటుంది. ఈ మాట ఒకసారి మనం గమనించినట్లయితే యోబు గారి యొక్క స్నేహితుడు 11వ వచనం మొదటి 11వ అధ్యాయం మొదటి వచనం చూస్తాము. అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చెను, ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలే కదా అంటాడు. అంటే ఆయన ఏమనుకుంటాడంటే యోబు గారు ప్రవాహము వలె మాట్లాడుతున్నాడు, వేస్ట్గా అన్నెసెసరీగా మాట్లాడుతున్నాడు అని అలా అనుకుంటున్నారు. యోబు గారు తన బాధను, తన కష్టాన్ని ఏం అనుభవిస్తున్నాడో, ఏం చూశాడో అది పంచుకున్నాడు. యోబు గారి జీవితం ఎలాంటిది ఉండిందంటే స్వయం భార్య కూడా ఆయనకు విసర్జించింది, త్యజించింది, దూషించి నీవు చావకూడదా అన్నది. అంటే భార్య మొదలుకొని స్నేహితులు మొదలుకొని అందరూ కూడా ఆయనకు దోషిగా చెప్తున్నారు. ఆయనకు దోషిగా వాళ్ళు చెప్తున్నారు. అందుకే 14 వచనంలో ఏమంటాడు ఆయన స్నేహితుడు, పాపం నీ చేతులను నుండుట చూసి నీవు దానిని విడిచిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల అంటున్నాడు. అంటే గుడారంలో దుర్మార్గం ఉంది, నీ చేతిలో పాపం ఉంది, అది తీసేసుకుంటే నువ్వు బాగుపడతావు, నువ్వు మంచిగా అవుతావు అని యోబు గారికి చెప్తున్నాడు ఆయన. ఆయన ఎంత భయభక్తి గలవాడు, నీతివంతుడు అని నిన్ను నీవే అనుకుంటున్నావా అని ఆయన చెప్తున్నాడు. అయితే దేవుడే ఆయనకు రుజువుపరిచినారు, ఆయన నీతివంతుడు, మంచివాడు అని కదండి. మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే దేవుడు సవాల్ చేస్తాడు సాతానికి. అక్కడ అధ్యాయంలో ఆయన దేని మీద ఆధారపడ్డాడు అంటే తన మంచి కార్యాల మీద ఆధారపడలేదు. ప్రతి ఉదయం ఆయన ఏం చేసినాడు? యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో దహన బలిని అర్పిస్తూ వచ్చినాడు తన కొరకు, పిల్లల కొరకు. అంటే రక్తం మీద ఆధారపడుతూ వచ్చినాడు, బలి మీద ఆధారపడుతూ వచ్చినాడు. ఆ బలి, ఆ దహనం, ఆ రక్తం కార్చుట ఎవరు? ఈ రోజుల్లో మనం చూస్తాం, ప్రభువైన యేసుక్రీస్తు వారు నా కొరకు, మా కొరకు, అందరి కొరకు బలిగా సిలువలో అర్పింపబడి రక్తం కార్చి, ఆయన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, విమోచన, మనం నీతివంతులుగా తీర్చబడ్డాము. ఆయన తన ఐశ్వర్యం మీద, తన శక్తి సామర్థ్యాల మీద, తనకున్న వాటి మీద కాదు, కానీ దేవుని బలి మీద ఆయన ఆధారపడ్డాడు. దేవుడు అన్ని అనుమతించిన ఆయన తన జీవితంలో మరి ఎక్కడ కూడా యోబు తప్పిపోయినాడు తప్పిపోయినాడు అని చెప్పలేదు. ఈ విషయంలో కూడా తప్పిపోలేదు, ఈ విషయంలో కూడా ఏం చేయలేదు అని చెప్పినాడు దేవుడు. అయితే యోబు తను తను తెలుసుకున్నాడు, తనలో ఇంకా ఎంత బలహీనత ఉంది అనేది తెలుసుకున్నాడు. తర్వాత వచనాల్లో, అధ్యాయాల్లో మాట్లాడుతూ ఉంటే అది మనకు అర్థమవుతుంది. అయితే 18వ వచనంలో నమ్మకమునకు ఆస్పదము కలుగును కనుక నీవు ధైర్యముగా ఉండు. ఆయనలో భయం ఉంది, కలవరం ఉంది, ఆందోళన ఉంది. అయితే ఏముంది ఆయనకు? నమ్మకమును ఆస్పదం ఉంది. అందుకే ధైర్యంగా ఉన్నాడు. అందుకే మన జీవితాల్లో ఏది కష్టాలు, నష్టాలు, అనేకులు మమ్మల్ని అపార్థం చేసుకొని ఏమేం మాట్లాడినా ఏం చెప్పినా మనం బాధపడకూడదు. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు అనుమతిస్తారు మన జీవితాల్లో. దేవుడు అనుమతించిన పరిస్థితులు గుండా మనం వెళ్ళాలి. ఇది ఎందుకు అని మనం ప్రశ్న వేయడానికి రాదు. సమయం వెళ్ళకొలది, పరిస్థితులు మారే కొలది అన్ని ప్రభు మాకు చక్కగా బయలుపరుస్తారు, అర్థం చేసుకుంటారు, అర్థం చేపిస్తారు. అప్పుడు మేము మా జీవితం ఎంతో బాగుపరుచుకొని, చక్కపరుచుకొని, దేవుని ఎంతో ఆరాధించేవారై, కృతజ్ఞతలు చెల్లించేవారై ముందుకు సాగేవారుగా ఉంటాం. అలాంటి జీవితాన్ని ప్రభు మా జీవితంలో అనుగ్రహించినందుకు, కృప చూపించినందుకు మనకు ఏముంది ప్రియులారా? మనకు 11వ అధ్యాయం 18 ప్రకారంగా నమ్మకమునకు ఆస్పదము ఉంది. అందుకే ధైర్యముగా ఉంటాము కదా. అదే కింది భాగంలో నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు అంటాడు. ఎవరి భయం లేకుండా నీవు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు అంటాడు. అందుకే ఇలాంటి దేవుడు కార్యం చేసే సమయం వరకు మనం వేచి ఉండాలి, మనం ఓపిక కలిగి ఉండాలి, మనం ఆయన వైపు ఉండాలి.
నమ్మకానికి ఆస్పదము, ధైర్యము మనకుంది. మనకేముంది? కృపాసనం ఉంది. కృపాసనం, థ్రోన్ ఆఫ్ గ్రేస్ ఉంది. దాంట్లో ఎట్లా వెళ్తున్నాము? ధైర్యంతో మనం వెళ్తున్నాము. నమ్మకానికి ఆస్పదము, ధైర్యంగా కృపాసన దగ్గరికి వెళ్ళి నేను అడగడానికి, తండ్రి అనడానికి, బాగు చేసుకోవడానికి, బాగుపడడానికి అన్ని అవకాశాలు, ఆత్మీయ సదుపాయాలు ప్రభు మనకు కల్వరి శిలువ ద్వారా అనుగ్రహించినారు. అటు నమ్మకానికి ఆస్పదం మనకుంది కనుక ధైర్యంతో ప్రభు అన్ని కార్యాలు చేస్తారు కనుక ధైర్యంతో ముందుకు సాగుదాం. అట్లా ప్రభుని సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మాకు సాయం చేసే దేవుడు, మనకు నమ్ముకోవడానికి ధైర్యం ఇచ్చే దేవుడు, ఆస్పదం ఇచ్చే దేవుడు. నా భవిష్యత్తు, నా జీవితం, నా ముందు దినాలు బాగవుతాయి అనే ఒక నిరీక్షణ మాకందరికీ ఉంది కనుక మీకు స్తోత్రాలు. ఈ లోకంలో ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలున్నా అవన్నీ తీర్చబడతాయి. మా కన్నీళ్ళు మీరే స్వయంగా తుడుస్తారు కనుక మీకు స్తోత్రాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడు మన దేవుడై ఉన్నప్పుడు మేమేం అర్పించగలం? ఎలాంటి తండ్రి రుణం ప్రభా మా మీద, దీన్ని ఎట్లా మనం తీర్చుకోలేము, ఏమీ చేయలేము. విరిగి నలిగిన మనస్సుతో మా జీవితాలు మీకు సమర్పించుకొని ముందుకు సాగే తప్ప మన దగ్గర ఏమీ లేదని ఒప్పుకుంటూ మీరు చేస్తున్న ప్రతి ఒక్క మేలుకై, మంచి కార్యముకై, అవి మాకు చెడ్డగా మనకు అర్థం కానివిగా ఉన్నప్పటికీ కూడా వచ్చే దినాల్లో ఎంతో చక్కపరిచే దేవుడు మీరైనందుకు మా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.